MCN NEWS వార్తలకు స్వాగతం. ఇప్పుడు కొన్ని ముఖ్యమైన వార్తలు చూద్దాం.
ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సింది ప్రజలే, జగన్పై సీఎం చంద్రబాబు విమర్శనాస్త్రాలు. భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం, ఎమ్మెల్యే గోరంట్ల, ఆర్డీఓ కృష్ణనాయక్. యూరియాకు రైతులు ఆందోళన చెందవద్దు, జిల్లాలో కొరత లేదన్న కలెక్టర్ ప్రశాంతి. సింహాచలం నగర్లో అభివృద్ధి టీడీపీ ఘనతే, అవుట్ఫాల్ డ్రైన్ శంకుస్థాపనలో ఆదిరెడ్డి వాసు. సిద్ధిలక్ష్మీ గణపతి సన్నిధిలో గణపతి కళ్యాణం, భారీగా తరలివచ్చి వీక్షించిన భక్తజనం. డీటెయిల్స్ చూస్తే, 5 ఏళ్ల అధికారంలో ఉన్న సొంత నియోజకవర్గానికి నీరివ్వలేకపోయారు. మేం వచ్చాక పులివెందులకు నీరిస్తే జగన్ అక్కడికి వెళ్లి హారతలిచ్చారు. తామే ఇచ్చినట్లు ఫోజులు కొడుతూ డ్రామాలాడుతున్నారని జగన్మోహన్ రెడ్డిపై సీఎం చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. సచివాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ, బెదిరిస్తే ప్రతిపక్ష హోదా వస్తుందా? గుండుపోటు, గొడ్డలవేటు, కోడికత్తి, గులకరాయి అంటూ బ్లాక్మెయిల్ చేసే రోజులు పోయాయని, ఓట్లేసి సీఎం స్థానంలో కూర్చోబెట్టాల్సింది ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సింది ప్రజలేనని వ్యాఖ్యానించారు. 5 ఏళ్ల అరాచకాలు, అన్యాయాలు చూశాక ప్రతిపక్ష హోదాకు కూడా చాలరానే వైసీపీకి ప్రజలు 11 సీట్లే ఇచ్చారు. రైతుల ముసుగులో వైకాపా కార్యకర్తలు వచ్చి రాజకీయం చేయాలనుకుంటే ఖబర్దార్, నేరాలు ఘోరాలు చేసి వాటిని ఇతరులపై వేసి తప్పించుకోవాలని చూస్తున్నారు. మనుషుల పశువుల తప్పుడు వార్తలు రాస్తే ఖబర్దార్ అని ముఖ్యమంత్రి చంద్రబాబు హెచ్చరించారు. రాష్ట్రంలో రైతుల అవసరాలకు సరిపడా యూరియా అందుబాటులో ఉన్న తప్పుడు ప్రచారంతో వారిని రెచ్చగొట్టడమే లక్ష్యంగా వైకాపా నేతలు పనిచేస్తున్నారని దుయ్యబట్టారు.
అవన్నీ అడ్జస్ట్ చేసినా కూడా 70,000 ఉంది. లాస్ట్ 10 డేస్లో దగ్గర దగ్గర 28,000 సప్లై చేశాం. రాబోయే 10 రోజుల్లో 30,000 టన్నులు మళ్ళా అందుబాటులోకి వస్తుంది. కేంద్రం నిన్నే 53,000 మెట్రిక్ టన్నులు కేటాయించారు. సెప్టెంబర్ 12 నుంచి 30 వరకు ఇంకొక లక్ష వస్తుంది. మొత్తం కలిస్తే 2,71,000 మెట్రిక్ టన్నులు అందుబాటులోకి వస్తుంది. 2,71,000 మెట్రిక్ టన్నులు అందుబాటులోకి వస్తుంది. ఎవ్వరు కూడా దీనికి ఆందోళన చెందక్కర్లేదు. రబీకి కూడా 9,38,000 మెట్రిక్ టన్నులు అలాట్మెంట్ కూడా వచ్చింది. కాబట్టి ఎక్కడ కూడా ప్యానిక్ రియాక్షన్ అవసరం లేదు.
కావాలని కొంతమంది రెచ్చగొడితే ఎవ్వరు కూడా సంయమనం పాటించండి. వాళ్ళు ఏదో వాళ్ళ కార్యకర్తలు వస్తే ఎట్లా హ్యాండిల్ చేయాలో చేస్తాం. రైతుల ముసుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వచ్చి రాజకీయం చేయాలంటే మాత్రం కబద్దార్, జాగ్రత్తగా ఉండండి. మర్యాదగా చెప్తున్నా. మీరేమనుకుంటున్నారంటే మీరు నేరాలు ఘోరాలు చేసి యువతలపైన వేసి తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. ఎంత నీచంగా ఉన్నారంటే వాళ్ళు చూస్తే వీళ్ళు మనుషులా పశువులా మనం చెప్పలేని పరిస్థితి. కుప్పంలో మొన్నే నేను ఇనాగ్రేట్ చేశాను. నేను అక్కడి నుంచి రాకమునిపే నేను వెళ్ళిపోతాను, నీళ్లు రావు అని మాట్లాడే పరిస్థితి వచ్చారు. ఒక పంపు 3 గంటలు.
దీర్ఘకాలంలో ఉన్న భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం చేయాలని, విభేదాలు లేకుండా అందరికీ న్యాయం చేస్తామని రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. ప్రభుత్వ భూమిలో ఉన్న శివాలయం, అంబేద్కర్ విగ్రహం కలిగిన ప్రాంతాన్ని ఆర్డీఓ కృష్ణనాయక్తో కలిసి పరిశీలించారు. ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ పిడిరగొయ్యి గ్రామంలో శివాలయం, అంబేద్కర్ విగ్రహం కలిగిన ప్రాంతంలో సుమారు 5 ఎకరాల ప్రభుత్వ భూమి కలిగి ఉందని, ఇరు వర్గాల కోర్టును ఆశ్రయించడంతో సమస్య దీర్ఘకాలంగా పెండింగ్లో ఉందని, ఇరు వర్గాలకు ఆమోదదాయకంగా ఉండే విధంగా కొంత స్థలాన్ని శివాలయం నిర్మాణం చేసుకునేందుకు కేటాయించి, మరికొంత స్థలాన్ని అంబేద్కర్ విగ్రహం, కమ్యూనిటీ హాల్ నిర్మించేందుకు కేటాయించి, మిగిలిన భూమిని పంచాయతీ పరిధిలో ఇల్లు లేని కొంతమంది బడుగు బలహీన వర్గాల వారికి ఇల్లు నిర్మించేందుకు కేటాయిస్తామన్నారు. ఎంఎంసీ చైర్మన్ మార్ని వాసుదేవ్, తహసీల్దార్ శ్రీనివాస్, మట్టా శ్రీను, ముప్పడి రాంబాబు, చిచ్చారి సుబ్బారావు, బత్తుల శివ, గడ్డం ప్రభుదాస్, రేలంగి సత్యనారాయణ, గడ్డం చిన్నారావు, రేలంగి సత్యం, దాసరి రాము, రాంబాబు, ముప్పడి గణేష్, పంచకట్ల వీర్రాజు పాల్గొన్నారు.
వాడుతాం సార్. మొత్తం కమాండే సార్, అది ఊరంతటికీ కమాండ్ అండి. కాల్పు ఒడ్డు కూడా మొత్తం.
ఏమి చేయలేదు.
జిల్లాలో యూరియా కొరత లేదని, రైతులెవరూ ఈ విషయంపై ఆందోళన చెందవద్దని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తెలిపారు. నారా చంద్రబాబు అమరావతి నుంచి నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్కు కలెక్టర్ క్యాంపు కార్యాలయం నుంచి జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్తో కలిసి కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రశాంతి మాట్లాడుతూ గత సంవత్సరం 21,000 మెట్రిక్ టన్నుల యూరియాను సరఫరా చేయగా ఈ ఏడాది 24,000 మెట్రిక్ టన్నుల యూరియాను సరఫరా చేశామని, గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది 30,000 మెట్రిక్ టన్నులు అధికమని ముఖ్యమంత్రికి వివరించారు. ఈ క్రాప్ డేటాను అనుసరించి ప్రతి రైతుకు 2 యూరియా బస్తాలను అందజేస్తున్నామని తెలిపారు. సహకార సొసైటీల సహకారంతో రైతు సేవా కేంద్రాల ద్వారా యూరియా పంపిణీ జరుగుతోందని చెప్పారు. రద్దీ కలిగిన చోట రైతులకు ఇబ్బంది లేకుండా టోకెన్లను ఇస్తున్నామని తెలిపారు. ప్రైవేట్ ద్వారా సరఫరా అవుతున్న ప్రాంతాల్లో గ్రామ వ్యవసాయ సహాయకుల పర్యవేక్షణలో యూరియా అందిస్తున్నామన్నారు. ఈ సమావేశంలో జిల్లా ఎస్పీ నరసింహకిషోర్, జిల్లా వ్యవసాయ అధికారి ఎస్ మాధవరావు, జిల్లా సహకార అధికారి ఎం వెంకటరమణ పాల్గొన్నారు.
గోదావరిలో కూడా లాస్ట్ ఇయర్ కన్నా సప్లైస్ ఎక్కువగానే ఇచ్చాం sir. Last year by this time 21,000 sir. As of now we are able to supply 24,000 sir. Sir, but ఈ సప్లైస్లో కొంచెం ఒక ఏరియాలో ఎక్కువ వచ్చి ఒక ఏరియాలో తక్కువ రావడం అనేది ఇనీషియల్గా ఇష్యూ వచ్చింది sir. For the last 45 days sir, what we are doing is ఈ క్రాప్ డేటా బేస్ చేసుకోండి sir. We are supplying each farmer 2 bags sir, along with the Aadhaar card sir. అట్లానే ప్రైవేట్ డీలర్స్ దగ్గర ఎక్కడైతే సప్లై చేసామో sir, we kept RSK assistant sir to regulate the supply sir. Almost 12 RSK sir. So okay cooperative సొసైటీలో డిస్ట్రిబ్యూట్ చేస్తే క్యూస్ కూడా ఉంటాయి కాబట్టి we are making each RSK wise requirement sir in the presence of RSK assistant. Police support కూడా తీసుకున్నాం సార్. తీసుకొని వాళ్ళకి ఎంత సప్లై చేస్తున్నామో, ఎంతమంది వరకు యూరియా ఇవ్వగలం అనే ఇన్ఫర్మేషన్ కూడా క్లియర్గా ఇస్తున్నాం sir. Is in bulletin sir through DPRO. So as of now what is the supply, last year కన్నా how much extra we are supplying and next వీక్లో ఎంత సప్లై చేయబోతున్నాము అనే బులెటిన్ వస్తుంది సార్.
సింహాచల నగర్లో ఏ అభివృద్ధి జరిగినా అది తెలుగుదేశం ఘనతేనని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్థానిక 49వ డివిజన్ సింహాచల నగర్లో 32,50,000 రూపాయలతో చేపట్టిన అవుట్ ఫాల్ డ్రైన్ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఎమ్మెల్యే వాసు మాట్లాడుతూ ఈ ప్రాంతంలో రోడ్లు, డ్రైన్లు, కరెంటు స్తంభాలు గాని ఏదైనా సరే తెలుగుదేశం హయాంలో జరిగాయన్నారు. ఈ డ్రైన్ నిర్మిస్తే నీరు నిలిచిపోవటం, క్వారీ గోతుల్లోకి వెళ్లటం ఉండదన్నారు. అందుకే శంకుస్థాపన చేశామన్నారు. అంతేకాకుండా ఇక్కడ కట్టిన టిడ్కో ఇళ్లు అసంపూర్తిగా ఉన్నాయన్నారు. మళ్లీ కాంట్రాక్టుతో మాట్లాడి బయట ఫ్లోరింగ్, ప్లాస్టింగ్ చేయిస్తున్నామన్నారు. టిడ్కో ఇళ్లకు డ్రైనేజీ వాటర్ వెళ్లిపోవటానికి మార్గం లేకుండా చేశారని, అక్కడ మరో 30 లక్షలతో వాటర్ బయటికి వెళ్లేలా ఒక డ్రైన్ కట్టిస్తున్నట్లు చెప్పారు. డివిజన్ నాయకులు దుత్తరపు గంగాధర్ పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమంలో నాయకులు కాశీ నవీన్ కుమార్, రాచపల్లి ప్రసాద్, మోకమాటి సత్యనారాయణ, నేమాలి శ్రీను, తురకల నిర్మల, అగురు ధనరాజ్, కేబుల్ మురళి, ముల్లా వెంకటరాజు, సలాది ఆనంద్, సందక లక్ష్మణరావు, గుదే రఘునరేష్, బేసరి చిన్ని, కానేటి ప్రభు, అజ్జరపు రమేష్, మేడికొండ అప్పారావు, కౌలూరి వానపల్లి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మీరు కొట్టారా? వాళ్ళ వాళ్ళ ఫోటోల్లో బాగా పడతావా? అయ్యో అయ్యో అయ్యో. ఘనత కూడా తెలుగుదేశం పార్టీది. ఈరోజు కూటమిగా మరలా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాల్ని మనం శ్రీకారం చుట్టడం జరిగింది. ఏదైతే ఇక్కడ ఉన్న డ్రైనేజ్ వాటర్ అంతా కూడా ఈ క్వారీ పిట్స్లోకి వెళ్ళిపోవడం, ఆ క్వారీ పిట్స్ ఏమో డ్రైనేజ్ వాటర్ తోటి నిండిపోవడం, చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. అసలు క్వారీ పిట్స్లోకి వెళ్లకుండా ఆ వాటర్ని అంతా కూడా ఒక డ్రైనేజ్ సిస్టమ్ ద్వారా మళ్లించి బయటికి తీసుకెళ్లాలన్న ఆలోచనతో ఈ రోజున సింహాచల్ నగర్ 49వ వార్డులోని సుమారు 33 లక్షలతోటి డ్రైనేజ్ వర్క్కి శంకుస్థాపన చేయడం జరిగింది. ఇదే కాదు, అక్కడే టిడ్కో ఇల్లులు కట్టారు. టిడ్కో ఇల్లులు కట్టేసి పైన అసంపూర్తిగా కార్యక్రమాలు చేసిపోయారు. ఇప్పుడు మరలా కాంట్రాక్టర్తో మాట్లాడి పైన ఫ్లోరింగ్ అంతా ప్లాస్టరింగ్ చేయిస్తా ఉన్నాం. అలాగే ఆ హౌసెస్ ఏదైతే ఉందో హౌసింగ్, టిడ్కో హౌసింగ్ ఎగ్జిట్ లేదు, డ్రైనేజ్ వాటర్ అంతా ఎగ్జిట్ అయ్యే దారి ఇవ్వలే. ఇప్పుడు మరలా 30 లక్షలతో అక్కడ మళ్ళీ ఒక డ్రైనేజ్ సిస్టమ్ కట్టి దాంట్లో వస్తున్న డ్రైనేజ్ వాటర్ అంతా కూడా బయటికి వెళ్ళే ఒక డ్రైనేజ్ని కూడా కట్టించడం జరుగుతూ ఉంది. అంటే అనాలోచనతోటి ఉన్న 4 రూపాయలు అవసరం లేని చోట వెచ్చించారే కానీ ప్రజలకు అవసరమైన చోట ఉపయోగపడే కార్యక్రమాలు డ్రైనేజ్ వ్యవస్థ ద్వారా ఏదైతే మనం మంచి ఆరోగ్యకరమైన రాజమహేంద్ర నిర్మించాలన్న ఆలోచనతో ఏనాడు కూడా వైసీపీ వాళ్ళు పనిచేయలే. ఈరోజు కూటమి పనిచేస్తూ ఉంది, ప్రజలు కూడా చూడగలుగుతా ఉన్నారు. వాళ్ళకి అవసరమైనది ప్రతిదీ కూడా ఈరోజు కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా చేస్తామని హామీ ఇస్తూ అందరికీ ధన్యవాదాలు.
రాజమండ్రిలో 175 సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ సిద్ధిలక్ష్మి గణపతి స్వామివారి ఆలయం వద్ద గణపతి నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఛార్జ్ శెట్టి జగదీష్, నాగమణి, ఆలయ కమిటీ చైర్మన్ మద్ది నారాయణరావు, పద్మిని దంపతులచే గణపతి కళ్యాణం జరిగింది. ఈ ఆలయ ఆవరణలో వేద మంత్రాలు మారుమోగగా భారీ ఎత్తున భక్తులు తరలివచ్చి అంగరంగ వైభవంగా జరిగిన గణపతి కళ్యాణాన్ని కన్నులారా వీక్షించారు.
మటూరి సిద్ధార్థ ఉత్సవ కమిటీ భక్తులు సహస్ర దీపాలంకరణకు సహకరించారు. కొత్త సుబ్రహ్మణ్యేశ్వర మణికంఠ రామానాథ్, జూపుడి రాజశేఖర్, మనోజ్ఞ దంపతులు ప్రసాద వితరణ చేశారు. భక్తులు స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఆలయాన్ని విద్యుత్ దీపాలతో అందంగా అలంకరించారు. ఉత్సవ కమిటీ నల్లమానంద్, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
చెప్పండి అందరూ. అమ్మ స్వామివారికి అన్నసాక్షి అంటే అందుకుంటే భూతపతి
తాత
ఆ కన్యాదానం వరకు అందరికీ అమ్మ ఎవరైనా స్వామివారికి బట్టలు తెచ్చినట్టయితే ఇచ్చేయండి. మీ దగ్గర స్వామివారి అమ్మవారి బట్టలు ఏమైనా ఉంటే ఇచ్చేయండి.
కట్టేశారు.
అయ్యా, ఇప్పుడు స్వామివారికి అమ్మవారికి అలంకరించు నమస్కారం చేసుకోండి. అవన్నీ మీ తరపున ఆ స్వామివారికి అమ్మవారికి కట్టి
శ్రీ దంపతులు అందరూ కూడా ఈ స్వామివారికి అమ్మవారికి పట్టు వస్త్రములు సమర్పించిరి అర్థం. ధర్మేచ కామేచ త్వయ
లోక కళ్యాణార్థం నాతిచరామి,
నాతిచరామి. మళ్ళీ సిద్ధిలక్ష్మి గణపతి లోక కళ్యాణార్థం ధర్మేచ అర్థేచ కామేచ త్వయైష నాతి చరితవ్య నాతిచరామి.
లోక కళ్యాణార్థం నాతిచరామి.
తత్రైవ కన్యాస్తైవ సుముహూర్తే లగ్నార్థక చూర్ణికాలు పఠిత్వా. ఇప్పుడు సుముహూర్తం అనేటువంటి కార్యక్రమం వివాహం చేసుకుని సంసార జీవనం చేస్తాము. ఆయన లోకంలో జనాలందరినీ, ఈ జనులందరినీ ఐశ్వర్యం ఇస్తారు, బుద్ధి ఇస్తారు, అన్నీ కూడా సకల ఐశ్వర్యాలు. ఏంటంటే మంగళ ద్రవ్యం అంటే జీలకర్ర. ఇటువంటి మంత్రాలు చెబుతారు. ఓం తత్ ఓం విఘ్నేశ్వర
<laughs>
వీక్షించడానికి సమయం కుదరదు కనుక ఇప్పుడు వీక్షిస్తారు. ముందు అయ్యవారు అమ్మవారిని చూస్తారు. యువచిత్రాభిషేకము అనేటువంటి అమ్మవారికి సౌభాగ్యలక్ష్మి ప్రార్థించేటువంటి.
సెటిల్మెంట్ బ్యాచ్లతో కలిసి తన కుటుంబంపై దాడి చేసి బలవంతంగా ఇల్లు ఖాళీ చేయించాలని ప్రయత్నిస్తున్నారని స్థానిక ఆర్యాపురం మూలగొయ్యి సెంటర్లో నివాసం ఉంటున్న జుత్తుక శ్రీనివాస్, ఆయన భార్య దేవి ఆవేదన వ్యక్తం చేశారు. తాను పనిచేసి వచ్చిన కష్టార్జితంతో అందరికీ ఇల్లు సరిపోవటం లేదనే ఉద్దేశంతో రెండో అంతస్తు నిర్మాణం చేశానని, అదే ఇంట్లో ఇప్పుడు తాను వ్యాపారం చేసుకుంటున్న షాపును, ఉంటున్న ఇంటిని ఖాళీ చేసి వెళ్లిపోవాలని బెదిరింపులకు గురి చేస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇల్లు ఖాళీ చేయమనే హక్కు లేదని హైకోర్టు స్టే ఆర్డర్ ఇచ్చిందన్నారు. The Rajahmundry press క్లబ్లో గురువారం జరిగిన మీడియా సమావేశంలో శ్రీను మాట్లాడుతూ 2010లో కోఆపరేటివ్ బ్యాంకులో 4,90,000 రుణం తీసుకుని ఇల్లు నిర్మాణం చేశానని, దానికి వడ్డీ కూడా తానే కడుతున్నానని, 2015 నుంచి తనను ఏదో ఒక విధంగా ఇంటి నుంచి ఖాళీ చేసి వెళ్లిపోవాలని వేధింపులకు గురి చేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. తన భార్యపై దాడి చేసిన వారిపై కేసు నమోదు చేసి తనకు చట్టపరంగా న్యాయం చేయాలని కోరారు. జక్కల పాండవులు తదితరులు పాల్గొన్నారు.
తారీఖుని కొంతమంది సెటిల్మెంట్ బ్యాచ్, తర్వాత ఒక ఎస్సీ సమాజం వరకు ఒక ఆరుగురు ఆడవాళ్ళు వచ్చి దౌర్జన్యంగా నా భార్యని కొట్టారండి.
ఎస్సీ సమాజం.
దౌర్జన్యంగా ఈ కోర్టులో ఉందని చెప్పేసి దౌర్జన్యం మమ్మల్ని లాగేసి ఇంట్లో లాగేసి బయటికి లాగేసి ఇల్లు తాళం వేద్దామని చెప్పేసి వచ్చారు, దౌర్జన్యం చేశారండి. చేసిన తర్వాత మేము 112కి ఫోన్ చేశారండి. అలా వస్తే అమ్మంటే వాళ్ళు తర్వాత అరగంట తర్వాత వచ్చి వెళ్ళాను, స్టేషన్ రమ్మన్నారండి నన్ను. స్టేషన్కి వచ్చి వెళ్ళిన తర్వాత నాకన్నా ముందు మా అమ్మగారు నాన్నగారు వెళ్ళి నేను కొట్టేశానని చెప్పి కేసు పెట్టారండి. నేను కొట్టేశానని చెప్పి.
నాకైతే చాలా బాధగా ఉంది. మేనత్త అయి ఉండి నన్ను ఎంత బాధ పెడుతుందో తను. అయినప్పటికీ నేను ఎంతో ప్రేమగా ఆఖరికి తను వేసుకున్న బ్యాంగిల్స్ నుంచి ప్రతిదీ కూడా నేనే చూసుకునేదాన్ని అండి. అలాగే 2023 వరకు ఉన్నాయండి. మీకు ఆధారాలు కూడా చూపిస్తాను నేను. ఇదిగోండి, ఎంత ఆనందంగా ఉండేవాళ్ళమండి మేము. చూడండి, ఇది 2023 ఫ్యామిలీ ఫోటో. వాళ్ళు ఎలిగేషన్ చేశారు మొన్న 12 సంవత్సరాల నుంచి నన్ను చాలా బాధ పెట్టేస్తున్నారని మా ఆడపడుచులు అలా చెప్పారు. మా ఆడపడుచులు ఎక్కడికి వెళ్ళినా సరే నేను కూడానే తీసుకెళ్ళిపోయేదాన్ని. నా కూతుర్ని ఎలాగో ఆ బిడ్డల్ని కూడా అలా చూసుకునేదాన్ని అండి. మా మరిది గారు కూడా మా వదిన మంచిది కాదన్నాడు. మంచిది కాదంటే మొన్న రీసెంట్గానే ఈ సంవత్సరంలోనే ఇల్లు ఒకటి కొనుక్కున్నాండి. నా కొడుకే, నా తమ్ముళ్ళు అంటాడు, నా కొడుకు అంటాడు అని నేను మనీ పరంగా కూడా హెల్ప్ చేశానండి. మా ఫ్రెండ్ దగ్గర ఇంకో నీ చెక్కు పెట్టి 1,00,000 రూపాయలు ఇప్పించానండి తనకి. ఇది కాకుండా.
సెంట్రల్ జైల్లో ఎంపీ మిథున్ రెడ్డిని కలవటానికి వచ్చిన మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు, ఇతర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు స్థానిక విఎల్పురం మార్గాన్ని ఎస్టేట్స్లోని సిటీ వైసీపీ కార్యాలయాన్ని బుధవారం మధ్యాహ్నం సందర్శించారు. ఆయనతో పాటు రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్, ఆలూరు నియోజకవర్గ శాసనసభ్యులు B Virupakshi, Ramachandrapuram YCP coordinator Pilli Suryaprakash తదితరులు విచ్చేశారు. వారికి మాజీ ఎంపీ, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరత్రాం, బీసీ సంఘాల జేఏసీ రాష్ట్ర నాయకులు మార్గాని నాగేశ్వరరావు సాదర స్వాగతం పలికారు. ఈ సందర్భంగా దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాల వేసి భక్తాంజలి ఘటించారు. డాక్టర్ వైఎస్ఆర్ సేవలను స్మరించారు. పలు అంశాలపై చర్చించుకున్నారు. స్థానిక శ్రీ వెంకటేశ్వర ఆనం కళా కేంద్రంలో బ్యాంక్ ఆఫ్ బరోడా ఆధ్వర్యంలో జరిగిన ఆర్థిక సమ్మిళితకై సంతృప్తి స్థాయిలో ప్రచారం కార్యక్రమానికి కలెక్టర్ పి ప్రశాంతి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. బ్యాంకు సేవలు ప్రతి పౌరుడికి చేరేలా చూడటం ద్వారా ఆర్థిక సమ్మిళతను సాధించవచ్చని అన్నారు. ఆమె మాట్లాడుతూ గతంలో మనం అక్షరాస్యత గురించి మాట్లాడేవారమని, కానీ నేడు ఆర్థిక అక్షరాస్యత, భౌతిక అక్షరాస్యత గురించి చర్చించాలన్నారు. బ్యాంకు ఖాతాను తెరవటం, దానిని కాలానుగుణంగా అప్డేట్ చేయటం, సురక్షితంగా ఖాతాను నిర్వహించటం వంటివన్నీ ఆర్థిక అక్షరాస్యతలో భాగమన్నారు. 2014లో జన్ధన్ యోజన కింద జీరో బ్యాలెన్స్ ఖాతాలను చాలామంది తెరిచారని, అలాంటి వారంతా ఇప్పుడు తమ ఖాతాలకు ఈకేవైసీ తప్పక చేయించాలని సూచించారు. 20 రూపాయలకే బీమా సదుపాయాన్ని పొందవచ్చని, దీని ద్వారా కష్టకాలంలో 2 లక్షల వరకు సాయం అందుతుందన్నారు. Bank of Baroda ED Lalit Tyagi, zonal head Ritesh Kumar, DGM Muralikrishna, regional manager CH Srinivasulu, AV Bhaskaram Murthy, M Venkataramana, DV Prasad, Chakradhar Prasad, MEPMA project officer Srinivasarao, DIC general manager Vanidhar పాల్గొన్నారు.
డబ్బు పొదుపు చేయడం వల్ల భద్రత, రక్షణ, వడ్డీ వస్తుంది. అదో 1,00,000 రూపాయలు వేసుకో, మొత్తం ఎంత అయింది?
ఓహో, అయింది.
9 లక్షలు అయింది. అప్పుడే మేము చేస్తాం.
బ్యాంకు దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, ఆ డబ్బులు తెచ్చేసి మా అబ్బాయి చదివిస్తాం.
అప్పు చేయలే.
అప్పు చేయక్కర్లేదు.
మీ అమ్మాయి పెళ్ళికి 4 లక్షలు కావాలి, ఏం చేసావు
బ్యాంకు మన డబ్బు ఉంది కదా, ఆ డబ్బు తెచ్చేసి మా అబ్బాయి పెళ్లి చేస్తాం.
అంటే ఎక్కడ ఒక రూపాయి అప్పు చేయలే, నీ ఇల్లు పోలేదు, నీ పరువు పోలేదు.
అప్పు చేసే పని లేదు, పోలేదు.
ఏంటి కారణం?
For senior officials, చాలా పోలీస్ అఫీషియల్స్ అలానే ఐఏఎస్ ఆఫీసర్స్ కూడా ప్రతిరోజు ఏదో ఒక కంప్లైంట్ పెడతా ఉంటారు. రీసెంట్గా ఎండి మెప్మా వాట్సాప్ అకౌంట్ కూడా హ్యాక్ చేశారు. సో మనం ఎంత అభివృద్ధి చెందుతూ ఉంటే అంతే అంతే వేగంతో మనకి సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. ఆ సమస్యల్ని కౌంటర్ చేసుకునే నాలెడ్జ్ అనేది మనకి ఖచ్చితంగా ఉండాలి. ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటి, to safeguard your transactions and be conscious of transactions. So me transactions చేసుకునేటప్పుడు మీకు పూర్తిగా తెలిసి చేయాలి. రెండో విషయం ఆల్రెడీ మీకు చెప్పారు, మన అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో 10 years క్రితం మనం ఓపెన్ చేసిన అకౌంట్స్ కాబట్టి అవన్నీ కూడా మనం ఇప్పుడు రీకేవైసీ చేయాలి. That means I am there, నేనున్నాను, నా ట్రాన్సాక్షన్ కూడా లైవ్లో చేయాలి అని మరొకసారి మనం ఒక అథెంటికేషన్ ఇవ్వడం లాంటిది. దానితో పాటు బ్యాంకర్స్ ద్వారా కానీ otherwise government of India or government of AP ఎవరి ద్వారా వచ్చిన ప్రోగ్రామ్స్ అయినా కూడా మనకి చాలా వరకు అవగాహన ఉండాలి. ప్రతిరోజు మనం బ్యాంకుకి వెళ్తాం. బ్యాంకుకి వెళ్ళినప్పుడు మన దృష్టి ఆ బ్యాంక్ మేనేజర్తో మాట్లాడడం, మీ లోన్ అప్లికేషన్ ఇవ్వడం, ఎంసీపీ చూశాక మనం ఏదైతే మన ప్రపోజల్స్ ఇస్తామో అది కన్సెంట్ ఇచ్చినంత వరకే మన కాన్సన్ట్రేషన్ ఉంటుంది.
ఆ ఏకదంతుడి ఆశీస్సులు జనులందరిపైన ఉండాలని 48వ division Telugu Desam party incharge Kaneti Prabhudas, Kaneti Krupamani దంపతులు ఆకాంక్షించారు. వినాయక చవితి సందర్భంగా వినాయక చవితి పండుగను పురస్కరించుకొని 48వ డివిజన్లో శ్రీ లక్ష్మీ గణపతి 8వ మహోత్సవం ఘనంగా జరిగింది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని భక్తులకు భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. వారు మాట్లాడుతూ ఎంతో వైభవంగా గణపతి నవరాత్రి ఉత్సవాలు నిర్వహించనున్నట్లు తెలిపారు. ఉత్సవాల అనంతరం భక్తులకు అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు K Simhachalam, K Madhava, Ariki Kumir, P Malikanta Durga Prasad, Prasad, A Siva, A Veerababu, Naresh, Nageswararao, Ranga, Shyam, Apparao, Naresh, Chinni, Shankar, P Arjun, Srinu, M Vasu, P Nagamali, S Ramya, K Kumari, T Chinta, A Vijaya, A Pavani, B Ananthalakshmi, P Suryavathi, G Lakshmi, Vijaya, S Lakshmi, Chinnari, Nagendra, Mani పాల్గొన్నారు.
స్థానిక తాలూకా ఆఫీస్ ఉత్తర వీధిలోని శ్రీ విద్యాగణపతి ఆలయంలో 27వ వార్షిక గణపతి నవరాత్రుల్లో భాగంగా గురువారం వాడ్రేవు వెంకట్రావు గృహలక్ష్మి దంపతులచే మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం, గరిక పూజ, గణపతి హోమం జరిగింది. అలాగే ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు నిత్య పూజలు యథావిధిగా జరిగాయి. శ్రీ విద్యా గణపతి దేవాలయ భక్త బృందం, శ్రీ గణేష్ గాయత్రి యూత్ అసోసియేషన్ సభ్యులు పర్యవేక్షించారు. భక్తులు, స్థానికులు తరలివచ్చి గణపతి హోమాన్ని దర్శించుకుని గరిక పూజలో పాల్గొన్నారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాద వితరణ చేశారు. శుక్రవారం ఉదయం 8 గంటలకు రుద్రాభిషేకం, శనివారం ఉదయం 11 గంటలకు శ్రీ సిద్ధి వినాయక స్వామి ఊరేగింపు అనంతరం నిమజ్జనం జరుగుతాయని నిర్వాహకులు గాడేపల్లి సత్యనారాయణమూర్తి తెలిపారు.